నమస్కారం. ETV రెండు తీర్థయాత్ర కార్యక్రమానికి స్వాగతం. మన రాష్ట్రంలో ఉన్న చెన్నకేశవ స్వామి వారి ఆలయాలలో ప్రధానమైనదిగా విరాజిల్లుతున్న దివ్యక్షేత్రం Macherla. గుంటూరు జిల్లాలో ఉన్న ఈ దివ్యక్షేత్రం శ్రీ చెన్నకేశవ స్వామి వారి లీలా విశేషాలతో పునీతమైంది. చంద్రవంక నదీ తీరంలో ప్రశాంతమైన వాతావరణంలో అలరారుతున్న Macherla శ్రీ చెన్నకేశవ స్వామి వారి ఆలయ వైశిష్ట్యమేమిటో మనం ఇప్పుడు చూద్దాం.
మంగళం చెన్నకేశాయ, మంగళం గుణసిందేవే, మంగళానాం నివాసాయ శ్రీ Macherla చెన్నకేశాయ మంగళం అంటూ శ్రీ చెన్నకేశవ స్వామి వారి నామస్మరణంతో మారుమ్రోగుతున్న దివ్యక్షేత్రం Macherla. చారిత్రక మరియు పౌరాణిక ప్రాశస్త్యం గల ఈ క్షేత్రంలో సాక్షాత్తు శ్రీ చెన్నకేశవ స్వామివారు కొలువై భక్తుల చేత నిత్య నీరాజనాలందుకుంటున్నారు. చంద్రవంక నదీ తీరంలో అత్యంత పురాతనమైన క్షేత్రంగా, పల్నాటి బ్రహ్మనాయుడు నివసించిన క్షేత్రంగా విరాజిల్లుతోన్న ఈ దివ్యక్షేత్రం గుంటూరు జిల్లా పల్నాడు తాలూకాలో ఉంది. ప్రశాంతమైన వాతావరణంలో పట్టణం నడిబొడ్డున అలరారుతోన్న ఈ దివ్యక్షేత్రాన్ని చేరుకోవడానికి దేశంలోని అన్ని పట్టణ ప్రాంతాల నుంచి బస్సులు, రైళ్లు అందుబాటులో ఉన్నాయి. ఈ దివ్యక్షేత్రాన్ని చేరుకునే మార్గం సుందర ప్రకృతి దృశ్యాలెన్నింటినో ఆవిష్కరిస్తుంది. పచ్చని పంట పొలాలు, కొండలు, గుట్టలు ఈ మార్గం వెంట వెళ్లే భక్తుల హృదయాలను మైమరపిస్తాయి.
Macherla దివ్యక్షేత్రాన్ని విష్ణుపురి అని కూడా పిలవడం జరుగుతోంది. చంద్రవంక నదీమ తల్లి ఉత్తర వాహినిగా ప్రవహించడం వల్ల ఈ క్షేత్రానికి మరింత ప్రాశస్త్యం పెరిగిందని చెబుతారు. అలాగే ఈ ఆలయంలో కొలువైన చెన్నకేశవ స్వామి వారిని పదమూడవ శతాబ్దిలో కార్తవీర్యార్జునుడు ప్రతిష్ఠించాడని, అనంతరం మేదాంబిక కుమారుడు ఆదిత్యుడు, తదుపరి బ్రహ్మనాయుడు ఈ ఆలయాన్ని పునరుద్ధరించినట్లు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది. ఈ దివ్యక్షేత్రానికి చేరుకున్న భక్తులు ముందుగా భక్తి శ్రద్ధలతో స్వామివారికి తమ తలనీలాలను సమర్పించుకుని శుచి శుభ్రతలతో ఆలయంలోకి ప్రవేశిస్తారు.
ఈ దివ్యక్షేత్రానికి చేరుకున్న భక్తులకు ప్రశాంతమైన వాతావరణంలో ఉన్న శ్రీ చెన్నకేశవ స్వామి వారి ఆలయం దర్శనమిస్తుంది. ఈ ఆలయానికి ఎదురుగా ఆ కాలం నాటి గరుడ స్తంభమొకటి దర్శనమిస్తుంది. దానికి పక్కగా ఆ కాలం నాటిదే కళ్యాణ మండపం కనపడుతుంది. దానిని దర్శించుకున్న భక్తులకు మనోహరమైన గాలిగోపురం దర్శనమిస్తుంది. అత్యంత పురాతనమైన ఈ గాలిగోపురం మీదున్న వివిధ దేవీ దేవతల మూర్తులు భక్తులలో భక్తిభావాన్ని పెంచుతాయి. చెన్నకేశవస్వామి దేవాలయాన్ని కాలగమనంలో చాలాసార్లు పునరుద్ధరించినట్లు తెలుస్తుంది. హైహలు పిమ్మట కాకతీయుల కాలంలో క్రీస్తు శకం పదమూడు వందల పదిహేనులో కొంత భూమి ఇచ్చినట్లు తెలుస్తోంది. ఈ ఆలయానికి వచ్చిన భక్తులు ముందుగా ఆలయంలో ఓ పక్కన ఉన్న ప్రదేశంలో తమ తలనీలాలను భక్తితో స్వామివారికి సమర్పించుకుంటారు. అనంతరం ఇక్కడే ఉన్న బావినీటితో భక్తి శ్రద్ధలతో స్నానాధికాలు చేసి స్వామివారికి ప్రీతిపాత్రమైన పూజాద్రవ్యాలను సేకరించుకుంటారు. గాలిగోపురాన్ని దర్శించుకున్న భక్తులకు గాలిగోపురం కింది భాగంలో జయ విజయుల మూర్తులు దర్శనమిస్తాయి. వాటిని దర్శించుకున్న భక్తులు ఓం చెన్నకేశవాయ నమః అంటూ ఆలయ ప్రాంగణంలోకి చేరుకుంటారు. విశాలమైన ఆలయ ప్రాంగణంలో ఆలయానికి ముందు భాగంలో పంచలోహ నిర్మితమైన ధ్వజస్తంభమొకటి దర్శనమిస్తుంది. ఈ ధ్వజస్తంభ దర్శన భాగ్యం చేతనే చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులు లభిస్తాయని భక్తులు విశ్వసిస్తారు. దానిని దర్శించుకున్న భక్తులు అనంతరం ప్రధానాలయ ప్రాంగణంలోకి చేరుకుంటారు. ప్రధానాలయ ప్రాంగణంలో స్వామివారికి ఎదురుగా గరుడాళ్వార్ భక్తులకు దర్శనమిస్తారు. స్వామిని తానెప్పుడూ కంటికి రెప్పలా కాపాడుతానన్నట్టుగా ఈ స్వామి గోచరిస్తారు.